దాదాపుగా నేను ప్రతి విబిఎస్ డివోషన్లో ప్రతిసారి చెప్పిన విషయం ఏంటంటే, దేవుని కార్యము జరగడానికి ప్రధానమైన ఆటంకం, దుష్టుని చేతిలో బలమైన సాధనం మన ego. మన ego. మనలో మనకు ఎలాంటి ఇష్యూస్ లేవు. Let there be discipline and obedience. మనము ఒక లీడర్ ఎవరైనా ఒక మాట చెప్తే నచ్చినా నచ్చకపోయినా మనం చెయ్యాలి. లీడర్ అంటే the one who leads. Let him lead, let her lead. ఎవరైనా సరే follow the leader, don't lead the leader. ఒక మ్యాటర్ ఆఫ్ కామన్ సెన్స్ నేను చెప్తున్నా. ఏ కారుకైనా రెండు స్టీరింగ్లు ఉన్నాయి అనుకోండి, బస్సుకు కారుకు దేనికైనా రెండు స్టీరింగ్లు ఉన్నాయి, అటొకటి ఇటొకటి. ఇక ఇద్దరు నేను అనుకున్నట్టే డ్రైవ్ చేయాలా అని అనుకున్నారు అనుకోండి, ఈ యాంగిల్ నుండి రోడ్డు వీళ్ళకి వేరే కనబడుతుంది, ఆ యాంగిల్ నుండి వేరే కనబడుతుంది. కనుక వాళ్ళు కొంచెం రైట్ కట్ చేద్దాం అనుకుంటే వీళ్ళు లెఫ్ట్ కట్ చేస్తుంటారు. ఆ కారు ఎటు పోతుంది? ఏ బండికైనా ఒక స్టీరింగ్ ఉండాలా, కరెక్ట్గా నడుస్తుంది. అట్లా ఏ ఉద్యమానికైనా ఏ కార్యక్రమానికైనా ఒక లీడర్ ఉండాలా. Sometimes we are not convinced, still we obey. ఎంత మనము లోబడి విధేయతగా ఉంటే అంత సాఫీగా పనులు జరుగుతాయి. ఒకవేళ ఏదన్నా ఇట్లా ఇట్లా కాదు ఇంకా ఇట్లా చేస్తే బాగుండు అనుకుంటే ప్రతిరోజు వీబీఎస్ తర్వాత మనకు మళ్ళీ ఇంటరాక్షన్ ఉంటుంది. ఇవాళ ఇట్లా జరిగింది, ఇలా కాదు ఇలా చేస్తే బాగుండని అనిపించింది అని నేను ఉంటాను కదా, నాకు చెప్పండి, అందరం డిస్కస్ చేసి ఒక నిర్ణయం మనం తీసుకోవచ్చు. కానీ ఆన్ the spot అయితే just follow the instructions, follow the instructions, అది ఆల్వేస్ బెటర్.